ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ వీడియో ప్రేక్షకులకి ప్రత్యేకమైనటువంటి వందనములు. ఈరోజు అంశము పౌలు శ్రమల వలన పొందిన మేలు. పౌలు గారు శ్రమల వలన ఏ మేలు పొందుకున్నారు? ఇదేంటిది మీరు అనుకోవచ్చు, ఏంటి శ్రమలు వస్తే మేలు వస్తుందా అని. అవును, శ్రమలు వస్తే మేలు వస్తుందని, శ్రమ కలిగితే దేవుడు మేలు చేస్తాడని పరిశుద్ధ గ్రంథం మనకి సెలవిచ్చింది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30 వచనంలో, ఫిలిప్పీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30 వచనంలో, క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున, ఆయన అంటే యేసుక్రీస్తు పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను అని ఉంది. అంటే క్రీస్తునందు ఎవరైతే దేవుని కుమారుడని ఆయన రాజుని విశ్వాసం ఉంచారో, ఆయన ద్వారా నిత్యజీవం ఉందని విశ్వసించారో, ఆయన ద్వారా పాప క్షమాపణ మనకు దొరుకుతుందని విశ్వసించారో, ఆయన బోధ వలన మన బతుకు జీవితం మాత్రం విశ్వసించారో, దానితో పాటుగా ఆయన పక్షమున అంటే క్రీస్తు పక్షమున మాకు శ్రమను మీకు అనుగ్రహింపబడును అన్నాడు. అంటే శ్రమ పడుట కూడా ఇచ్చాడు. కాబట్టి నేడు సమాజంలో ఒక అబద్ధపు బోధ లోకంలో వైరల్ అవుతుంది. ఏంటి అంటే, యేసుక్రీస్తుని నమ్మితే మీకు ఏ శ్రమలు ఉండవు అని ఒక అబద్ధ బోధని లోకంలో రిలీజ్ చేయడం జరిగింది. వాస్తవానికి క్రీస్తు యందు శ్రమలు లేవు అని అంటే ఆ వ్యక్తిలో దేవుని ఆత్మ లేదు అని అర్థం. ఆ వ్యక్తి దేవుని కుమారుడు, దేవుని కుమార్తె కాదు అని అర్థం. శ్రమ పొందనివాడు, శ్రమ లేనివాడు అసలు క్రైస్తవుడే కాదు. మరి ముందు శ్రమలు అనుభవించాము, మళ్ళా మేము క్రీస్తుని అంగీకరించుకోవడం, మేము ఎందుకు శ్రమలు అనుభవించాలండి అని అంటే అది దేవుని చిత్తం. అది దేవుడు రాజ్యాంగంలో పొందుపరచడం మాట. దాన్ని మానవుడు అవునని కానీ కాదని కానీ చెప్పుటకు వీలు లేదు అన్న సంగతి మీరు గమనించాలి. అలాగే పౌలు గారు కూడాను శ్రమలు అనుభవించే దేవుని యొక్క మేలు పొందుకున్నాడు అన్న సంగతి మనం కొన్ని వచనాల ఆధారంగా చూద్దాము. 2 కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు చూస్తే, 2 కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు, కనికరము చూపిన తండ్రి, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడినగాక.
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. సో శ్రమలు అనేవి క్రైస్తవుడికి ఎప్పుడైతే క్రీస్తు దేవుని కుమారుడని ఆయన రాజుని విశ్వసిస్తారో ఆ వ్యక్తి ఈ లోకంలో శ్రమల పాలవుతాడని గ్రంథం సెలవిస్తోంది. నీ ఇంటి వారు నిన్ను వెలివేస్తారు, సమాజం నిన్ను గేలి చేస్తుంది, సమాజం నిన్ను అసహించుకుంటుంది, సమాజం నువ్వు కులం మతం మారావు అని ఒక ముద్ర వేస్తారు, నువ్వు రకరకాలుగా నీ మీద అభియోగాలు చేస్తారు. శ్రమలు అనేవి ఖచ్చితంగా క్రైస్తవుడికి వస్తాయి. శ్రమలు అనేవి లేవు, నాకు రావండి, దేవుని కృప ఉంది అంటే ఆ వ్యక్తి అబద్ధం ఆడుచున్నాడు, ఆ వ్యక్తి మీకు మీద దేవుని ఆదరణ లేదు, ఆ వ్యక్తులు దేవుని ఆత్మ కూడా లేదు అన్న సంగతి మీరు గమనించాలి. క్రైస్తవుడు అయ్యాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు ఎటువంటి శ్రమ అనుభవించారో ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన దేవుని కుమారుడు, నా రక్షకుడు అని నా ప్రభు అని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో శ్రమను ఆయనలాగా అనుభవించాల్సిందే. అలాగే మనం 2 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చూస్తే ఇక్కడ చెప్తాడు, ఇక్కడ క్రీస్తు యొక్క శ్రమలు మాయందెలాగు విస్తరించుచున్నావో. ఇక్కడ పౌలు చెప్తాడు కొరింథీ సంఘానికి రాస్తే క్రీస్తు సంఘానికి, ఇదిగో క్రీస్తు యొక్క శ్రమలు, క్రీస్తు ప్రభువారి లోకంలో ఏ విధంగా అయితే శరీరముతో అమ్మ జలు ఎలాగైతే వాటిని క్రీస్తు శ్రమలు అనుభవించాడో మాయందు కూడా అలాగే ఉన్నాయి అంటున్నాడు పౌలు గారు. అపోస్తులు అందరూ కూడా అదే చేశారు. మనం అపోస్తులు యేసుక్రీస్తు పునరుద్ధానుడై ఆరోహణమైపోయిన తర్వాత వారిని ఆనాడు రోమ ప్రభుత్వం కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ ఏ విధంగా వారికి హింస పెట్టారు, ఏ విధంగా అయితే బాధించారో, ఏ విధంగా అయితే వారిని శోధించారో, వారు సహనముతో ఓర్పుతో, అవును మేము క్రీస్తు యొక్క అవయవములై ఉన్నాము, క్రీస్తు మాకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తు పోలి మేము నడవలసి ఉన్నది, క్రీస్తు అనుభవించినటువంటి శ్రమలతో మేము సహానుభవం మేము పొందవలసిన వారు ఉన్నామని చెప్పి వారు కూడా అనుభవించారు తప్ప, అయ్యో ఇదేంటి మాకు ఈ బాధ, మునుపు బాధలు చాలవా, మళ్ళీ మేము యేసుని నమ్ముకున్నాం, మాకేంటి గతి, మాకేంటి బాధని విడిచిపెట్టలేదు. ఎందుకు విడిచిపెట్టలేదని అంటే మరి నిత్యత్వంలోకి తీసుకెళ్ళడానికి, పాప క్షమాపణ తీసుకోవడానికి వేరే ఆప్షన్ లేదు. ఓన్లీ వన్ అండ్ ఆప్షన్ ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకు పౌలు అంటున్నాడు, క్రీస్తు యొక్క శ్రమలు మాయందెలాగు విస్తరించి, మాయందు అంటే అపోస్తలులు అందరి యందు ఎలాగ విస్తరించుచున్నావో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించున్నా. ఆ శ్రమల్లో మళ్ళీ ఆదరణ ఇచ్చినవాడు, ప్రేమించేవాడు, ఆ శ్రమలు తప్పించేవాడు మన క్రీస్తే అనే సంగతి విషయాన్ని చెప్తున్నాడు పౌలు గారు. అపోస్తలుడు పౌలు శ్రమల వలన దేవుని చేత అనేకమైనటువంటి మేలులు పొందుకున్నాడు అన్న సంగతి మనం గమనించాలి. కాబట్టి ఈరోజు చాలామంది ఏం చెప్తున్నారు, ఒక అబద్ధపు సూత్రం లోకంలో తీసుకెళ్ళిపోయారు, యేసుక్రీస్తు లేకపోతే ఏ శ్రమలు ఉండవు అని. అది పచ్చి అబద్ధం, అది సాతాను మాట, అది సాతాను బోధ. బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పిందంటే, క్రీస్తు యందు విశ్వాసం ఉంచు వారికి, క్రీస్తు దేవుని కుమారుని నమ్మి బాప్తిసం పొందిన వారికి, యేసున రాజును విశ్వాసించి బాప్తిసం పొందిన వారికి శ్రమలు క్రీస్తు వలె ఉంటాయి. లేననేవాడు దేవుని కుమారుడే కాదు, వాళ్ళ ఆత్మ అనేది నివాసం చేయట్లేదన్న సంగతి మీరు గమనించాలి. అలాగే మనం 2 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం మనం చూస్తే, మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకే పొందుతాము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధనమై ఉన్నది. దేవుడు కార్యములు చేయడానికి, దైవవాక్యాన్ని విస్తరించడానికి, దేవుని లోకములో పరిచయం చేయడానికి, సువార్త అనే శక్తి లోకంలోకి తీసుకెళ్ళడానికి మేము క్రీస్తు ఎలా అయితే దేవుని పనిని నిరాడంబరంగా చేశాడు, దేవుని ఆదరణతో చేశాడు, ఆయన కూడా దేవుని వర్తమానాన్ని అందించినప్పుడు ఎన్ని శ్రమలు అనుభవించాడో, మేము కూడా క్రీస్తు శిష్యులమైన మేము, స్నేహితులమైన మేము ఆ విధంగానే ఆయన కార్యసాధన నిమిత్తమే మేము చేస్తాము అని పౌలు గారు అంటున్నారు. ఈరోజు సమస్యలన్నా శ్రమలన్నా పరుగులు పెడతారు ఈరోజు సభ్య సమాజం. కాదండి, నిజమైన క్రైస్తవుడు శ్రమలను రుచి చూడడానికి ఇష్టపడతాడు. నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రీస్తు శిష్యుడు శ్రమను ఆపాదిస్తాడు, శ్రమల్ని ప్రేమిస్తాడు. రాని చూసుకుందాం ఏమవుతుంది, మన ప్రభువైన యేసుక్రీస్తు చూసుకుంటాడులే అని ధైర్యంతో ముందు కొనసాగుతాడు తప్ప దిగులుతో ఉండడు. దేవుని మీద సనుగుకోడు, నీతిగా యథార్థంగా దేవుని మాటకు ఆజ్ఞకి లోబడతాడు. క్రీస్తు ఆదరణ కొరకు దేవుని ప్రేమకు బద్ధుడై ఉంటాడు సంగతి మీరు మర్చిపోకూడదు. అలాగే మనము మొదటి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9 వచనంలో పౌలు గారు అంటారు, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక ఉంచకుండానట్లు మరణమగుదు మనం నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. మేము ఒకవేళ చనిపోయినా మాకు పర్వాలేదు, ఒక్కడే దేవుడు, ఒకే దారి, ఒకే మార్గాన్ని ప్రకటించడానికి వచ్చిన వారం మేము. ఈ ప్రయాణంలో, ఈ శ్రమల్లో మాకెవడు చంపేసినా బాధ లేదు, మేము మరణించినా మాకేం బాధ, మరణం మగుదు నిత్యం మా మట్టుకు మాకు బాధ లేదు.
అలాంటి మాట ఎవరనగలరు ఈరోజుల్లో? ఈరోజు ఎక్కడ సువార్తకి కొట్టడానికి వెళ్తే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము ఈ భారతదేశంలో పుట్టాము, మాకు రాజ్యాంగంలో హక్కు ఉంది అని అంటారు. మరి ఆనాడు రోమా ప్రభుత్వంలో యూదులు చాలా బలమైన వారు. యేసు ప్రభు బలమైన గోత్రంలో పుట్టాడు. యూదులు అంటే నా రోజుల్లో చాలామంది భయం. మరి అలాంటి ఇతర గాడీలు ఏమైనా హక్కుల కోసం ఏమైనా పోరాడా? పోరాడలేదే, శ్రమలు పెంచాడు. పెడితే పెట్టండి, శ్రమ చూసుకుందామన్నాడు. అలాగే అపోస్తులు కూడా అదే పని చేశారు. ఎన్నిసార్లు అరెస్ట్ అయ్యారు, ఎన్నిసార్లు అరెస్ట్ చేశారు అపోస్తులకి, ఎన్నిసార్లు జైల్లో పెట్టారు. కానీ వాళ్ళు ఏమన్నారు? మేము మీకు కాదు, మీరు ఎన్ని శ్రమలు పెడతారో పెట్టండి, కానీ మేము దేవుని రాజ్య సువార్తలు ప్రకటించడం మాత్రము మానవని నిశ్చయంగా చెప్పి అరెస్ట్ అయ్యి వారు బెదిరించిన, కొడుతున్నా, హింసిస్తున్నా, చివరికి వారిలో ఒకరిని వారి కళ్ళ ముందు చంపుతున్నప్పుడు కూడాను క్రీస్తు యందు శ్రమను అనుభవించి ఆయన నీతి రాజ్యాన్ని ప్రకటించారు తప్ప అయ్యో మాకు శ్రమ వచ్చిందని ఇంకో ఊరు వెళ్ళి పారిపోలేదు. జనాలకు పోగేసుకుని వెళ్ళి, స్వస్థపరుచులందరినీ పోగేసుకుని, సంఘస్థులందరినీ పోగేసుకుని వెళ్ళి మా చట్టాలు మొక్కలు కాబట్టి ధర్నాలు ఇవి చేయలే. కాబట్టి ప్రియమైన వాళ్ళ ఆలోచించండి. శ్రమ అనుభవించడం అనేది దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. క్రీస్తుతో శ్రమ అనుభవిస్తే అది మనకు మేలు. క్రీస్తుతో శ్రమను అనుభవిస్తే అది మనకు నీతి. క్రీస్తుతో శ్రమ అనుభవిస్తే అది మనకి నిత్య జీవానికి తీసుకెళ్ళేటువంటి చక్కని మార్గం అని నేను ఈ విషయంతో మీకు జోడించి చెప్తున్నాను. అలాగే మనము దేవునిపై ఆధారపడటం అనేది అపోస్తులు పరిపూర్ణంగా నేర్చుకున్నారు. అలాగే 2 కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17 వచనం మనం చూస్తే, 2 కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17 వచనం మనం చూస్తే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగుజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నాడు. ఈ శ్రమలు ఎన్ని రోజులు ఉంటాయి? ఈ లోకంలో ఉన్న వరకు ఉన్ని. కానీ మేము ఎదురు చూసే అదృశ్యమైనది అంటే మా కంటికి కనిపించదు, మా ఊహకు అందనది అంటే మా లోకంలోకి మేము చేరాలి అంటే ఈ లోకంలో మేము శ్రమను నిత్యమైన మహిమను మేము పొందుకోవాలంటే ఈ లోకపు శ్రమ అనుభవించాలి అన్నాడు. ఒక వ్యక్తి పబ్లిక్ పరీక్ష రాసి అవ్వాలి అంటే సంవత్సరం చదవాలి. క్రైస్తవ జీవితం క్రీస్తు స్వారూప్యంలో రావాలి అంటే క్రీస్తుతో సహశ్రమను అనుభవించాలి. పౌలు గారు శ్రమలు అనేటువంటి అనేకమైన మేలు పొందుకున్నారు. దేవుడికి దగ్గరయ్యాడు. దేవుని యేసుక్రీస్తు యొక్క జ్ఞానాన్ని స్థానిక సంఘాలకు పరిచయం చేశాడు. యువకుల్ని తయారు చేశాడు. అనేక సంఘాలు విస్తరించాడు. క్రీస్తు నామంలో అపోస్తలత్వం పొందుకొని అనేక అద్భుత కార్యాలు చేశాడు. ఏమంటే ఆయన పడ్డ క్రీస్తు శ్రమలు మనం చూస్తే అందులో ఒకటి కూడా బహుశా మనం శ్రమ అనుభవించలేదేమో అన్నది మనకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9 నుండి 10 వచనాలు చూస్తే 9 నుండి 10 వచనాలు, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9 నుండి 10 వచనాలు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవంలోను నేను సంతోషించున్నాను. బాబా బాబా బా, ఏమిటి ఈ మాట? శ్రమలు వస్తూ సంతోషిస్తున్నాడట. అవును, ఇంట్లో కొంతమంది ఫ్యామిలీస్లో ఏముంటుందంటే పట్టదల ఉందని, బట్టతల వంశపారంపర్యంగా వస్తుంది అది. అలాగే ఒక వ్యక్తి టీబీ ఉందనుకోండి, అది వంశపరంగా వస్తుంది. షుగర్ ఉందనుకోండి, వంశపారంపర్యంగా వస్తుంది. అలాగే ఆస్తమా ఉందనుకోండి, వంశపారంపర్యంగా వస్తుంది. అలాగే క్రీస్తుని ధరించుకున్న వాడికి శ్రమ అనేది అది పారంపర్యంగా వస్తుంది. అలంకరణగా చెప్పిన తప్పుగా అనుకోవద్దు. యేసుక్రీస్తును ఎప్పుడైతే నువ్వు దేవుని కుమారుడు విశ్వసించావో, ఆయన నా ప్రభు అని విశ్వసించి మారు మనసు బాప్తిసం పొందావో, యేసు ప్రభు పొందినటువంటి శ్రమలు నీవు ఆయన శిష్యుడు అయినందున, శిష్యుడైనందున ఈ భూమి మీద నీవు ఆయన సహానుభవం అనుభవించాలి. ఎవడైతే శ్రమ అనుభవించడో ఆయన మహిమను చూడలేడు, నిత్యత్వాన్ని చూడలేడు. ఆయన ఆ దేవుని ఆత్మ లేదు, ఆయన దేవుని జ్ఞానం లేదు, ఆయన దేవుని స్వరూపం లేదు, దేవుని స్వభావం లేదు అనే సంగతి మీరు గమనించాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని కుమారుడు క్రీస్తు పోలినటువంటి శ్రమ అనుభవిస్తాడో ఆడు మరింతగా బలపడతాడు దేవునిలో. క్రీస్తు దేవుని యొక్క ఆదరణ లభిస్తుంది, అనుభవిస్తాడు. అలాగే శ్రమను అనుభవించడం వల్ల ఇతరులు శ్రమలో ఉండేటప్పుడు ఆ వ్యక్తిని ఓదార్చగలుగుతాడు. ప్రతి విషయం మీద కూడా దేవుడి మీద ఆధారపడ నేర్చుకుంటాడు. నిత్యమైన మహిమ నాకు ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుని యొక్క బలాన్ని పొందుకుంటాడు. కాబట్టి శ్రమలు అనేవి రావాలి. శ్రమలు లేనివాడు క్రైస్తవుడు కాదు. మీకు ఎవరైనా యేసుక్రీస్తుని నమ్మండి అమ్మా, అసలు శ్రమలే రావు, కష్టాలే పోతాయంటే అలాంటి డూప్లికేట్ మాటలు, అబద్ధ మాటలు నమ్మకండి. యేసుక్రీస్తుతో శ్రమ అనుభవిస్తే తప్ప ఎవరికి నిత్యజీవం రాదు, నిత్యత్వంలోకి వెళ్ళరు. శ్రమ అనుభవించిన వాడు దేవుని కుమారుడు అవుతాడు, యేసుక్రీస్తు శిష్యుడు అవుతాడు. ఈ శ్రమల్లో కూడా తప్పించిన వాడు దేవుడే, ఆదరించేవాడు దేవుడే, నెమ్మదించేవాడు దేవుడే, ఆ శ్రమను తప్పించేవాడు దేవుడే. ఆ శ్రమను తప్పించి నిన్ను క్రీస్తు స్వారూప్యమునికి దగ్గర చేస్తూ ఆ లక్షణాలు, గుణ లక్షణాలు నీకు తెలియజెప్తూ నిత్యత్వాన్ని తీసుకెళ్లేవాడు క్రీస్తు. కాబట్టి దయతో మీరు గమనించండి, గ్రహించండి. లేఖనాలు మళ్ళీ మీరు స్టడీ చేయమని. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా నాకు తెలియండి. మరింత అప్డేట్స్ వస్తాయి. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో హృదయపూర్వక వందనములు. అందరికీ వందనాలు.